సో హాయ్ గైస్, సో ఈరోజు వీడియో వచ్చేసిందంటే చాలా సంతోషకరమైన విషయం అన్నమాట. సో ఎందుకంటే మనకి హైదరాబాద్ నుంచి ఇద్దరు స్పాన్సర్ చేశారనమాట. సో అవి ఏంటో కాదు, సో ఇది అనమాట. సో ఇంకా మనం ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం. ఏంటో ఏంటో మొత్తం మీకు చూపిస్తా ఇప్పుడు.
Oh my God! Wow!
చూడండి ఏమేమి పంపించారో చూద్దాము ఇప్పుడు. ఇదేదో కెమెరా స్టాండ్ లాగా ఉంది, వా సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా
Fantastic, super, mind blowing, unbelievable.
ఉందో, సూపర్గా ఉంది కదా. సో గైస్ చూడండి, ఇది వంక మనకి ఎట్ట కావాలంటే అట్ట పెట్టుకోవచ్చు ఇది.
మాకు తెలుసులేరా.
సో ఇప్పుడు ఇది మనం బిగిస్తున్నాం అనమాట. ఇంతేనా బిగించేది?
ఇది ఏదో పెద్ద పూకుటేసినట్టు పెద్ద మట్టేసినట్టు టింగ్ టింగ్ అని ఈ పెద్ద టాగోడు ఈ పెద్ద బాయ.
సో గైస్ ఇదైతే ఇట్లా బిగియాలన్నమాట. మనమైతే బిగించేసాం అనమాట. సో ఇది ఇట్లా ఫోన్ ఇట్లా పెట్టుకొని వీడియో తీసేది అనమాట. So thank you so much. So ఇది కూడా చూద్దాం, మీ అందరికి చూపిస్తా మీ అందరికి.
రావట్లేదే.
గట్టిగా ఉందా ఇది? ఇది ఇదేదో పెద్దది లాగుంది, సూపర్గా ఉంది కదా.
లోపలేం లేదు, డొల్లా.
గైస్ ఇప్పుడు ఇది అయితే మనం బిగిస్తున్నాం అనమాట. పెద్ద స్టాండ్ అనమాట ఇది. అంతేనా? ఏం చేయాలి?
బిగి పైన.
ఎట్టా ఇది ఏడ బిగియాలా? అది ఏంది
అంతే తిప్పు. ఫస్ట్ పైన తిప్పు, దాన్ని బిగి ఫస్ట్.
ఇది ఎక్కడ పెట్టుకునేది అట్లా?
ఉమ్,
అంతేనా?
అంతే దాన్ని బిగి. ఉమ్.
ఏం లూజ్ అయిపోయింది.
ఫస్ట్ అది బిగి.
సో గైస్ ఇది దీనికి బిగించేది అనమాట. సో ఇది దీన్ని అనమాట. ఇక్కడ మనకి ఎటు తిప్పుకోవాలంటే అటు తిప్పుకోవచ్చు దీన్ని.
లైనర్.
సిటీలో పిల్లగాలని జాగ్రత్తగా ఉండమని ఈరోజు నైటు.
సో గైస్ చూడండి, సో ఇప్పుడు ఇది బిగిస్తున్నాం అనమాట. సో ఇది నట్టు లాగా ఉందిరా. సో గైస్ ఇదైతే బిగించేసాం అనమాట. సో ఇప్పుడు ఇది చూడండి ఎంత పెద్దగా వచ్చిందో చూద్దాం. ఇంకా పై పెద్దది, ఇది ఇంకా పెద్దది, ఎందుకు ఇంత పెద్దది?
బాబాయ్ ఎంత పొడుగో, అయ్ బాబాయ్ ఎంత పొడుగో, అయ్ బాబాయ్ ఎంత పొడుగు.
ఈ 3 డేస్ పైకి వెళ్ళేటట్టు ఉంది. గైస్ ఇంత పెద్దగా ఉంది కదా. సో చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. ఇవి 4 కాళ్ళు అనమాట. దానికి మనకు 4 కాళ్ళు ఎక్కడ ఉన్నాయి, దానికి 4 కాళ్ళు.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి? జీ మీలో.